తన కుమారుడను మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? ప్రభు కృపను బట్టి అందరు క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. మాకు ఎంతమంది అయితే ఫోన్లు చేస్తున్నారో అటు వారందరి కొరకు ప్రార్థిస్తున్నాము. మరి చక్కగా మీరు ప్రార్థనలో పాల్గొనండి. అలాగే వాక్యమును ప్రతిరోజు వింటున్న బిడ్డలందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు కూడా మన వాక్య భాగంలో వెళ్దాము. మరి వెళ్ళే ముందు మీరంతా కూడా ఒక మాట గుర్తుపెట్టుకోండి. అదేమిటంటే మన వాక్యము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటే నిరంతరంగా వాక్యం వస్తూనే ఉంటుంది, మీరు వెతుక్కోని అవసరం లేకుండా. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాక్యం వినండి, దేవుని దీవెనలు పొందండి. ఈరోజు వాక్య భాగంలోకి వెళ్దామా? ఐగుప్తురాలైన అన్యురాలు దాసిగా ఉంటుంది, పని మనిషి. ఐగుప్తురాలులో దాసి అయిన అన్యురాలు మరి యెహోవా దేవునికి చూచుచున్న దేవుడవు అని పేరు పెట్టినది. చూసారా ప్రియులారా, అన్యురాలు చూచుచున్న దేవుడు అని పేరు పెట్టినది. అన్యురాలు, అందులో దాసి, విలువలేని మనిషి. పని మనిషి అంటే ఎక్కడైనా కొంచెం విలువ తక్కువగానే ఉంటుంది కదా. ఆమెను ఎలా పిలుస్తారు? అది ఇది అని పిలుస్తారు. ప్రియులారా, ఆమె జీవితంలో ఆమె దేవునితో ప్రార్థన చేసినప్పుడు, యెహోవా దేవునికి మొరపెట్టినప్పుడు, ఆయన వచ్చి ఆయన దూత ద్వారా మాట్లాడినప్పుడు, ఆ సమయంలో ఆమె పెట్టిన పేరు, నన్ను చూసిన అతనిని నేను చూశాను, నన్ను చూసిన అతనిని నేను చూశాను. అంటే ముందుగా ఆయనే కదా మనల్ని చూసేది, ఆయనే కదా మనల్ని నిర్మించింది, ఆయనే కదా మనకి అన్నీ కూడా. కలుషితమైన నా జీవితములో కలువరమొందితి దురితంబులతో, కరుణాసారథి కరుణించు నన్ను పాపిని దేవా, పాపిని దేవా దర్శనమీవా, ప్రేమ స్వరూపుడా యేసు ప్రభువా పాపిని దేవా. కలుషితమైన నా జీవితంలో కలువరముందితి దురితంబులతో కరుణాసారథి కరుణించు నన్ను. అవును తండ్రి, కలుషితమైన ఆమె జీవితంలో ప్రభువారు మాట్లాడినప్పుడు ఆమె చెప్పెట్టిన పేరు చూచుచున్న దేవుడు అని మొట్టమొదటిగా యెహోవా దేవునికి పేరు పెట్టిన అన్యురాలు హాగరు. ఈరోజు హాగరు గురించి కొన్ని మాటలు తెలుసుకుందాం మనం. రండి, బైబిల్ తీయండి. ఆదికాండము ఆదికాండం 16వ అధ్యాయం నుంచి మనం చూసుకుంటున్నప్పుడు ఆ అధ్యాయం అంతా కూడా హాగరుకు సంబంధించినది. ఇది అబ్రహాము జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం. ఇది ఆయన జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు. ఇది అబ్రహాముగా మారకముందు జరిగిన సంఘటన ఇది. చూద్దాం ప్రియులారా. అబ్రాముని ఐగుప్తు దేశము అబ్రాముని స్వదేశమును సొంత ఇంటిని వదిలేసి తండ్రి ఇంటిని విడిచిపెట్టి దేశము నుండి విడిచిపెట్టి రమ్మన్నప్పుడు యెహోవా దేవుడు ఆయన చెప్పిన విధంగా వచ్చి వారు కనాను దేశంలో నివసిస్తున్నప్పుడు అక్కడ కరువు వచ్చినది. 10 సంవత్సరాలు ఉన్న తర్వాత కరువు వచ్చినప్పుడు వాళ్ళు అక్కడి నుంచి లేచి ఐగుప్తుకు వెళ్ళినట్లుగా చూస్తున్నాం. అయినా కూడా అక్కడ వస్తూ వస్తూ బేతేలునకును హాయికును మధ్యన గుడారము వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసి అక్కడి నుంచి దక్షిణ వైపుకు బయలుదేరి ఐగుప్తు దేశమునకు వెళ్ళి ఉన్నట్లుగా మనం చూసి ఉన్నాము. ఐగుప్తు దేశమునకు వెళ్ళినప్పుడు ఐగుప్తు దేశం పరిపాలించే పరోరాజు ఉన్నారు అక్కడ. పరోరాజు సైన్యం అక్కడ ఉన్నప్పుడు పరోరాజు మరి పాలన చేస్తున్నప్పుడు మరి ఈమె బహు సౌందర్యవతి శారాయి, చక్కనిది, అందగత్తె, మరి అంత మాత్రమే కాకుండా చూచుటకు రమ్యమైనదిగా ఉన్నట్లుగా కనపడుతుంది. అప్పుడు అబ్రాం భయపడ్డారు. అమ్మా, నీవు నా చెల్లివని చెప్పు, నా భార్యవని చెప్తే ఒకవేళ నిన్ను బట్టి నన్ను చంపుతారేమో, నాకు హాని జరుగుతుంది కనుక నీవు నా చెల్లివని చెప్పినప్పుడు అలాగే అని ఒప్పుకున్నది. అలాగే జరుగుతున్నప్పుడు మరి ఈ పరోరాజు దగ్గర ఉండే సైనికులు వెళ్ళి చూశారు. 14వ వచనంలో చూసుకుందాం. 12వ అధ్యాయం 14వ వచనంలో చూసుకుందాం మనం. అబ్రాం ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తులో స్త్రీ మిక్కిలి సౌందర్యవతి ఉండుట చూచిరి. పరో యొక్క అధిపతులు ఆమెను చూసి పరో ఎదుట ఆమెను పొగిడిరి. పరో యొక్క అధిపతులు చెప్పారంట, చాలా మంచి ఆమె వచ్చింది, చాలా బాగుంది, చాలా చక్కనిది, మంచి అమ్మాయి వచ్చిందని చెప్పారు. అప్పుడు ఆయన తీసుకురమ్మని చెప్పినప్పుడు వారంతా ఆమెను తీసుకొని పోయి మరి అబ్రామ్కి కొంత ధనమును ముట్ట చెప్పారు. చూడండి ప్రియులారా, పరో ఇంటికి తేబడిను, పరో ఇంటికి తీసుకొచ్చారు ఆమెని. అతడు ఆమెను బట్టి అబ్రాముకు మేలు చేసెను. చూసారా? అందువలన అతనికి గొర్రెలు, గొడ్లు, మగగాడిదలు, దాసీలు, పనికత్తెలను అన్నీ ఇచ్చేసి ఆమెను తీసుకొని వచ్చేసారు. ఆమెను తీసుకొచ్చుకొని పరోరాజు ఇంట పెట్టినప్పుడు పరోరాజుకు కలవరం కలిగినది. చూడండి ప్రియులారా, ఆ కింద వచనాల్లో అయితే యెహోవా అబ్రాము భార్య అయిన శారాయిని బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బాధించెను. ఆమెను ఎప్పుడైతే ఇంటికి తీసుకొచ్చి పెట్టుకున్నారో అప్పుడు మహావేదనతో వారికి బాధలు కలిగించి ఆ తీసుకొచ్చుకున్న ఆమెను బట్టి వారిని మొత్తినట్లుగా అక్కడ బైబిల్లో కనపడుతుంది ప్రియులారా. బైబిల్లో మొత్తినప్పుడు మరి ఫరోకు అర్థమైపోయినది. ఫరో అబ్రామును పిలిచి, ఎలా ఇలా చేసేవయ్యా నువ్వు, నీ భార్యను బట్టి నేను తప్పు చేసేవాడిని కదా అని చెప్పేసి తన తప్పు తను తెలుసుకొని ఆమెకేమీ హాని చేయకుండా అతనితో పాటు అతని భార్యను, అలాగే అతని ఇచ్చిన ధనాన్ని, ఆ గొడ్లను, గొర్రెలను, ఆ మగగాడిదలను, అలాగే పనికత్తెలను, దాసీలను అతని వెంట పంపించి మర్యాదపూర్వకంగా వారిని పంపించినట్లుగా చూస్తున్నాం మనం.
యెహోవా దేవుడు అబ్రాహాముకు వాగ్దానం చేసి ఉన్నాడు, బిడ్డలు ఇసుకరేణులంత సంతానం కలుగుతుంది, నీకు ఎన్నెన్నో దేశాలు నీ బిడ్డలు అవుతారని చెప్పి ఉన్నప్పుడు, ఇంకా బిడ్డలు కలుగనప్పుడు శారా బాగా బాధపడిపోతూ ఉంది. సరే, తన ఇంట్లో పని మనిషిగా ఉన్న హాగర్ని భర్తకు చెప్పినది. భర్తకి ఏమండి మరి నాకు బిడ్డలు పుట్టట్లేదు, యెహోవా దేవుడైతే ప్రమాణం చేస్తున్నారు మనకి ఇసుకరేణులంత బిడ్డలు పుడతారని, కానీ ఇంకా అది జరగలేదు. కనుక ఒకవేళ మన ఇంట్లో పని పిల్లని మరి మీరు వివాహం ఆడండి, వివాహం ఆడి ఆమె ద్వారా పుట్టే పిల్లలు నా బిడ్డలు అవుతారేమో, మనకు సంతానం కలుగుతుందేమో, కనుక మీరు నా మాట విని వివాహం చేసుకోమని చెప్పినప్పుడు ఆమె మాట ప్రకారం అబ్రాహాము కూడా ఎదురు చెప్పలేదు. చూసారా ప్రియులారా, ఎంత మంచి భార్య భర్తలు. కొంతమంది ఒప్పుకోరు కదా, ఇది ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు, ఎప్పుడైనా నీకు కష్టమే కదా వద్దని అంటారు. కానీ ఆమె అలా చెప్పిన వెంటనే అబ్రాహాము ఇష్టపడ్డారు, ఒప్పుకున్నారు. అలాగే హాగర్ని కూడా ఒప్పించారు. హాగర్ కూడా మహాతల్లి ఒప్పుకున్నది. ఆమె కూడా ఒప్పుకోకపోయింటే ఎలా ఉండేదో మనకు తెలియదు. కానీ ఆమె మాత్రం మరి నేను పని మనిషిగా వచ్చాను కదా, నన్ను మీరు భార్యగా ఎలా వాడుకుంటారు అని ఆమె అడగలేదు. ఆమె ఒప్పుకున్నది మంచి మనసుతో. అంతా బాగానే ఉంది, ఆమెకు గర్భం వచ్చింది, బాగానే ఉంది, అంతా చక్కగా గర్భం వచ్చిన తర్వాత మరి శారాయిని బట్టి ఆమె చులకన చేస్తున్నది. శారాయిని చులకన మాట్లాడుతుంది, ఆమెను మనసు నొప్పించే బాధలు కలిగిస్తుంది. మరి గొడ్రాలు అన్నదో, లేకపోతే నాకు గర్భం వచ్చిందని గర్వం వచ్చిందో ఏమొచ్చిందో తెలియదు. కానీ హాగర్కి మైండ్ అంతా చెడిపోయి తను పెత్తనం చెలాయించాలని అమ్మగారి మీద రుసరుసలాడటం మొదలుపెట్టింది. హేళన చేయటం, ఎగతాళి చేయటం మొదలుపెట్టినప్పుడు అప్పుడు మరలా భర్త దగ్గరికి వెళ్ళి, ఏమండి ఇది సంగతి, మన దాసి అయిన హాగరు నీకు భార్యగా ఇచ్చి ఉన్నాను కదా, ఆమె నన్ను చులకనగా చూస్తుంది, కనుక నేను ఒప్పుకోనన్నప్పుడు, అమ్మ నీ ఇష్టం, నీవే చేసావు, నీ చేతిలో పనేది, నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు చేసుకో, నాకు సంబంధం లేదని చెప్పి ఉన్నారు అబ్రాహాము. అప్పుడు పోయి హాగర్ని మొత్తినప్పుడు హాగర్ని ఏమన్నదో ఏమో, హాగర్ మాత్రం ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఒకవేళ అమ్మగారు అన్నారులే, అమ్మ నాకు తెలియక అన్నాను, నేను తెలియక మిమ్మల్ని ఎదిరించి మాట్లాడి మిమ్మల్ని చులకన చేసి మాట్లాడినాను, తప్పైంది క్షమించమ్మా అని అడగవలసినది పోయి వారి బిడ్డను ఆమె గర్భంలో పెట్టుకొని ఆమె బయటికి వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళిపోయి చూసారు ప్రియులారా, ఇక్కడ చూద్దాము 7వ వచనంలో 16వ అధ్యాయం ఆదికాండం 16వ అధ్యాయం 7వ వచనంలో, యెహోవా దూత అరణ్యంలో నీటి బుగ్గ యొద్ద అనగా శూరు మార్గంలో బుగ్గ యొద్ద ఆనుకొని శారాయి దాసివైన హాగరు ఎక్కడికి వచ్చింది, శారాయి అరణ్యంలో ఒక నీటి బుగ్గ దగ్గర పోయి కూర్చొని ఉన్నప్పుడు కూర్చొని బాధిస్తుందేమో, నేను ఎందుకు ఇలా చేశాను దేవుడా అని బాధపడుతుందేమో, ఒకవేళ యెహోవాకు మొరపెట్టుకున్నదేమో. వెంటనే యెహోవా దూతను పంపించి శారాయి దాసివైన హాగరు, ఈమెకి మరి ఈమెకి ఉన్న కేర్ ఆఫ్ అడ్రస్ ఏంటి? ఆమెకి అచ్చంగా హాగరు అని పిలవలేదు దూత, శారాయి దాసురాలివైన హాగరు అంటే నీ కేర్ ఆఫ్ అడ్రస్ శారాయి మాత్రమే. దేవుని దృష్టిలో నువ్వు శారాయి దగ్గర గుర్తింపబడ్డదానివి, శారాయి దాసురాలువైన హాగరు. ఎందుకంటే ఫరో ఇచ్చాడు కదా నిన్ను దాసికత్తిగా మరి శారాయికి హాగర్ని. అదే విధంగా ఆ దూత అంటుంది, మరి శారాయి దాసురాలైన హాగరు ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడి నుంచి వచ్చావు? అమ్మా ఆమె చెప్తున్న మాట, అప్పుడు యెహోవా దూత నేను ఇదిగో నా యజమానురాలైన శారా యొద్ద నుండి పారిపోతున్నానని. సరే, తను కూడా అనట్లేదు కదా, నా ఇష్టం, నేను ఎక్కడి నుంచో వచ్చాను, ఎక్కడికి వెళ్తాను, నీకెందుకు అనకుండా మర్యాదపూర్వకంగా చెప్తుంది, అమ్మ నేను నా యజమానురాలైన శారాయి దగ్గర నుంచి పారిపోవచ్చున్నాను. అవునా, ఎందుకు పారిపోతున్నావు? ఆమె నీ యజమానురాలే కదా, నీకు జీవితం ఇచ్చింది కదా. అబ్రహాం అంటే మామూలు మనిషి, ఆయనకి నీకు సంతానోత్పత్తి కలిగేటట్లు చేసింది కదా, అలాంటి ఆమె దగ్గర నుంచి నువ్వు ఎలా పోతున్నావు? ఒకవేళ నువ్వు క్షమాపణ అడిగి అక్కడే ఉండొచ్చు కదా అని చెప్పేటందుకు వీలుగా చెప్తుంది, నీవు తిరిగి వెళ్ళిపోయి నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు అమ్మగారి దగ్గర ఆమె చేతి క్రిందే బ్రతకాలా అని చెప్పినప్పుడు ఆమెను చూడు మరి మాట్లాడుతుంది, నీ యజమానురాలు యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండమని దానితో చెప్పాను. చూడండి, దానితో దీనితో అది ఇది. ఆమెకి మంచి సంబోధన లేదు, పేరు పెట్టి కూడా కనీసం హాగరు అని కూడా పిలవలేదు. పిలిచిన ఒకే ఒక మాట శారాయి దాసురాలు అయిన హాగరు అని పిలిచినది. అంటే ప్రభు చిత్తంలో నీ పేరు అది, నీ జీవితం ఆయన ఎలా డిజైన్ చేసి ఉన్నారు, నీ ఇష్ట ప్రకారం నీ ఆలోచన ప్రకారం అక్కడ ఏది జరగదు. కొంతమంది ప్రియులారా బిడ్డలు లేకపోతే త్వరపడి ఇలాంటి పనులే చేస్తుంటారు. నా భర్తకు బిడ్డలు లేరు కదా, నాకు బిడ్డలు లేరు కదా, నేను రెండో వివాహం చేసి పెద్ద గిన్నీస్ బుక్లో ఎక్కుదాం అనుకుంటారు. పెద్ద గొప్పదానిగా ఏదో త్యాగమూర్తిగా అనిపించుకోవాలనుకుంటారు. కానీ అది తొందరపాటు నిర్ణయం. శారా కూడా తొందరపాటు నిర్ణయం తీసుకుంది. యెహోవా దేవుడు చెప్పి ఉన్నాడు కదా, నీ సంతానాన్ని నీకు ఇసుక రేణువులంతా చేస్తానని ఆకాశం వైపు చూపించి లెక్కలేనన్ని ఆ నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో అన్ని లెక్క పెట్టండి, అంత నక్షత్రాలంత సంతానాన్ని నీకు ఇస్తానన్నప్పుడు ఎందుకు నమ్మలేకపోయింది శారాయి? శారాయి నమ్మలేకపోయింది. అప్పటి వరకు శారాయి శారా కాలేదు ఇంకా. ఆమె నమ్మలేక, ప్రభు చెప్పిన మాట నమ్మలేక త్వరపడి మరి హాగర్కి పురమాయించినట్లుగా మనం చూస్తున్నాం బైబిల్లో. ఇప్పుడు హాగర్తో ఆమెకి చిన్న యుద్ధం జరుగుతూ ఉంది. ఈమె నీటి పక్క దగ్గర పోయి ఉన్నప్పుడు అక్కడ ప్రభుదూత వచ్చేసి, నువ్వెక్కడికి వెళ్తున్నావు, నువ్వు వెళ్ళిపో, అబ్రహాము సంతానము నీ గర్భంలో ఉన్నది, అతను ఒక మగపిల్లవాడు పుడతాడు, అతనికి ఇస్మాయేల్ అని పేరు పెట్టుదువు, అతను అడవి గాడిద వంటి వాడు, అడవి గాడిద వంటి మనసు కలిగిన వాడు, ఇతరుల చేతులు ఆయన చేతికి తగిలిన అతని చేతులు ఇతరులకు తగిన వారికి విరోధముగా ఉంటుంది. కనుక అలాంటి కుమారుడు నీకు పుట్టపోవచ్చున్నాడు కనుక అయినను తన సహోదరుల దగ్గరే ఉంటాడు. అతను తన తర్వాత పుట్టబోతున్న సహోదరుల దగ్గరే అతను జీవించబోచున్నాడు. మొత్తం జీవితం అంతా ముందు జరిగేది కూడా దూత చెప్పేసి ఉన్నది. ఎందుకంటే దేవుని వాక్కులు ఒక మాట చెప్తే అది లేఖనమే, అంతే, అది రాసినట్టే, ముద్ర కొట్టినట్లే. ప్రియులారా వింటున్నారా దేవుని బిడ్డలారా? తొందరపడి నిర్ణయం తీసుకొని శారా తన భర్తకి రెండో వివాహం చేసినది. పిల్లలు లేని వారు ఎవరైనా నా మాటలు వింటుంటే, ఈ నా వాక్యం వింటుంటే, నేను చెప్తున్న ఈ బైబిల్లో మాటలు సత్య వాక్కులు మీరు వింటుంటే తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు.
అలా చేసిన ఏం బిడ్డ పుడతాడని చెప్పింది? అడవి గాడిద వంటి మనసు కలిగిన వాడు పుడతాడని చెప్పింది. అడవి గాడిద అంటే మనుష్యుడని చెప్పినది. అడవి గాడిద అంటే తనకి ఏమి తెలియదు కదా, తన మైండ్ సెట్ ఎలా ఉంటుందో మనకెవరికి తెలియదు. అలాంటి బిడ్డ పుడతాడని చెప్పింది. ఇది ఒక రకంగా శాపమే అనుకోవాలి మనం. మంచి కుమారుడు పుడతాడని మరి జకర్యాకి చెప్పారు. జకర్యాకి నీకు మంచి కుమారుడు పుడతాడు, బాప్తిస్మిచ్చి యోహాను పుడతాడు, మద్యమైన ద్రాక్షారసమని తాగకుండా పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఇశ్రాయేల్లో అనేకులని దేవుని వైపుకు మళ్ళిస్తారని చెప్పి ఉన్నారు. అలాంటి బిడ్డ పుడతారని ఇక్కడ చెప్పలేదు. ఒకవేళ ఆమెను ఎదిరించి అమ్మవారిని ఎదిరించకుండా ఉండి వచ్చి ఉంటే ఒకవేళ ఎలాంటి బిడ్డ పుట్టేవాడో, దూత ఏమి చెప్పేదో. కానీ అమ్మగారిని ఎదిరించి వారి మాట కాదని వచ్చేసినప్పుడు అక్కడ జరుగుతున్న సంఘటన ఇది. నీవు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద బ్రతుకని చెప్పినది. సరే, హాగరు అప్పుడైనా కూడా నేను ఎందుకు వెళ్ళాలి, వెళ్ళనని మాట మాట్లాడకుండా మరి మౌనంగా ఉండి చూస్తున్నారు ప్రియులారా. 12వ వచనం, అతడు అడవిగాడిద వంటి మనుషుడు, అతని అందరి చేతులు అతనికి విరోధముగా ఉండును, అతడు తన సహోదరులందరి ఎదుట నివసించునని దానితో చెప్పగా, దానితో దీనితో అది హాగరుతో చెప్పగా అని చెప్పలేదు. విన్నారా ప్రియులారా, ఆ మనిషికి ఎంత విలువ లేకుండా ఉందో. విలువ లేని ఆమెను కూడా దేవుడు విలువగా వాడుకుంటున్నాడు. తిరిగి వెళ్ళిపోమ్మని చెప్పిన రీతిగా హాగరు విన్నది, అది విన్నది. ఆమె చెప్పినట్లుగా తిరిగిపోయి ఆమె చేతి కింద ఉంటూ ఇప్పుడు చెప్తుంది, చూచుచున్న దేవుడవు నీవే. చూడండి ప్రియులారా, ఆమె చెప్తుంది చూచుచున్న దేవుడవు నీవే అని పేరు తనలో మాట్లాడిన యెహోవానుకు పట్టి ఏలైనగా నన్ను చూసిన వానిని నేను ఇక్కడ చూసి తిని. చూచుచున్న దేవుడు అన్ని చూస్తాడు ఆయన. ఆయనకు తెలియనిది ఏదీ లేదు. చూచుచున్న దేవుడవు నీవేనయ్యా, చూడముచ్చటాయనే. ఆ విధముగా ఆయన చూడాలంటే చూడముచ్చటని జీవితం కావాలి. ఆయన చూడాలంటే చూసే కన్నులు కావాలి. చూసే కన్నులు నీకున్నాయా? ఆమె చూసినది ఐగుప్తురాలు, అన్యురాలైన దాసి, దాసదాసిగా ఉంటున్న బిడ్డ మరి శారయి చేతి కిందకు వచ్చిన తర్వాత దేవుని చూసినది. దేవుని నన్ను చూసిన దేవుని నేను చూశాను అంటే ముందుగా ఎవరు చూశారు? దేవుడు చూశాడు. తర్వాతే హాగరు చూసినది. ప్రియులారా, తప్పిపోయిన కుమారుడు ఉపమానం ప్రభువారు యేసు ప్రభువారు చెప్పినప్పుడు మన కాలంలో మరి తప్పిపోయిన కుమారుడు తిరిగి వస్తూ ఉన్నప్పుడు ఎవరు ముందుగా చూశారు? తండ్రే చూశాడు. తండ్రే పరిగెత్తుకుంటూ వచ్చాడు. పరిగెత్తుకొని కౌగలించుకొని మెడ మీద ముద్దు పెట్టుకొని ఉంగరము తొడిగి రాజకుమారునికి గుర్తులుగా అన్ని చేసుకొని తన పని మనిషిగా ఉండి ఉండవచ్చు, నా తండ్రి దగ్గర కూలివానిగానైనా ఒకనిగా ఉంటానన్న ఉండకుండా అతను తీసుకొని వెళ్ళిపోయాడు.
చూసారా ప్రియులారా, దేవుని ప్రేమ ఎంత గొప్పదో. అలాగే హాగర్ను బట్టి ఇక్కడ చూస్తున్నాం మనం, ఏలయనగా చూచుచున్న దేవుడవు నీవే అని పేరు తనతో మాట్లాడి యెహోవాకు పెట్టెను. మొట్టమొదటగా యెహోవాకు పేరు పెట్టిన స్త్రీ అన్యురాలు, ఐగుప్తులో దాసి. ఐగుప్తులో దాసి అయిన అన్యురాలు యెహోవా దేవునికి చూచుచున్న దేవుడవు అని పేరు పెట్టినది. గుర్తుపెట్టుకోండి మీరందరూ కూడా. ఎంత అన్యులైనా, ఎంత దేవునికి తెలియని వాళ్ళైనా ఆయనకు మనం తెలుసు. ఒకవేళ నీకు దేవుడు తెలియదేమో, నువ్వు ఆయనకి తెలుసు. విలువలేని పాత్రను నేను కొనువారు లేరెవ్వరు, వెలలేని నీదు రక్తంబుతో వెలుగొంద పాత్రగా చేసి ఆటంకంబుల నుండి నన్ను తప్పించి ఎల్లప్పుడూ కావు మాయా, పగిలియున్న పాత్రను నేను సరిచేసి వాడు మాయా. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడు మాయా. చల్లగా చూసారు, జిగట మన్నైన నా వంక, జిగట మన్ను అంత అంత నా వంక చల్లగా చూడుమయా. హాగర్ని బట్టి చల్లగా చూశాడు దేవుడు. హాగర్తో మాట్లాడాడు, దానితో దీనితో అది ఇది అని ఉంది. మనం చెప్పుకుంటున్నాం హాగర్ అని. ఎందుకంటే హాగర్ కూడా ఆ రోజు శారయి మాట వినకుండా ఉంటే, నేను పని మనిషిగా వచ్చానమ్మా, నేను ఇలాంటి పని చేయను, నీ భర్త దగ్గర నేను శయనించను, నీ భర్తతో నేను జీవించను అని ఎదురు మాట చెప్పి ఉంటే ఒకవేళ ఈరోజు బైబిల్లో ఆమె పేరు ఉండేది కాదేమో. కనుక హాగర్ను కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే తర్వాత తన్ను చూసిన దేవుడు తను చూసి ఉన్నది, అందుకే చూచుచున్న దేవుడు అని పేరు పెట్టినది. అందుకని అక్కడున్న ఆ నీటి బొగ్గకు బెయర్ లహీరోయ్, బెయర్ లహాఈరోయ్ అని ఆ నీటి బొగ్గకు పేరు పెట్టాను. తర్వాత అబ్రాము హాగరు కనిన తన కుమారునికి ఇస్మాయేల్ అని పేరు పెట్టాను. హాగరు ఇస్మాయేలునకు కనినప్పుడు అబ్రహాము 86 ఏండ్లు, 86 ఏండ్లు, 86 ఇయర్స్ అబ్రహాముకి, 86 సంవత్సరాలు. తర్వాత 99వ సంవత్సరంలో మరలా ఇస్సాకు కూడా శారాకు గర్భాన పడతాడు. అంటే దాదాపుగా 14 సంవత్సరాల గ్యాప్ ఉంటుంది. ప్రభు వారు ఇచ్చిన వాగ్దానంలో ఆయన ఎప్పుడైనా నెరవేర్చచ్చు, తొందరపడవలసిన అవసరం మనకు లేదు.
దేవుడు వాగ్దానం ఇచ్చిన రీతిగా మరి అబ్రాహాముకి శారాకి మరలా బిడ్డలు ఇచ్చారు. అబ్రహామును మార్చి అబ్రహాముగా చేస్తున్నాడు, శారాయిని మార్చి శారాగా చేసి ఉన్నాడు. నిన్ను కూడా మార్చబోతున్నాడు దేవుడు. నీవు కూడా ప్రభును వెంబడిస్తావా? ప్రభుతో మాట్లాడతావా? ఈ దినమే నిర్ణయం తీసుకుందాం. ఈ నా మాటలు విని మీరు దీవెనలు పొందాలని ఆశిస్తున్నాను. ప్రతిరోజు వింటున్న బిడ్డలందరికీ నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎంతోమంది సేవకులు కూడా వింటూ ఉన్నారు, వారికి కూడా నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అందరి దీవెనలు, మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు కావలేను, నాకు నా కుటుంబమునకు. సేవకులు ఒకవేళ నా మాట వింటూ ఉంటే, ఈ నా మాటలు వాక్యమును ఒకవేళ వింటూ ఉన్న చాలామంది చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీరందరూ చూస్తున్నట్లయితే మీ అందరికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలని అడుగుతున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని. నిరంతరాయంగా వాక్యములు వస్తూనే ఉంటాయి. హాగరు వలె మనం అది ఇది అయినా కూడా మంచిగా గుర్తింపు కలిగినది. అలా మన జీవితాన్ని మనం మలుచుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. Thank you one and all.